నమస్తే, welcome to aadhan. నమస్తే Rajesh గారు. Rajesh గారు, ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికి మూడుతుందా, ఏ వికెట్ పడుతుందా అని చెప్పేసి అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు అన్ని పార్టీల్లోనూ. సో అందుట్లో ప్రథమంగా మనం మాట్లాడుకోవాల్సింది ఒక పక్క peddireddy ramachandra reddy అని, మరో పక్క ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని. వీళ్ళలో ఎవరో ఒకళ్ళ అరెస్ట్ ఖచ్చితంగా జరగబోతుంది అనేది అయితే ఒక స్పెక్యులేషన్ అయితే విపరీతంగా వస్తుంది. ఇక ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్లుగా కేంద్ర కార్యాలయం మీద దాడి అంశంలో devineni avinash మీద కూడా నజరుంది, అతను కూడా ఈరోజు రేపు అరెస్ట్ చేస్తారని కూడా నిన్న కొన్ని వార్తాపత్రికల్లో కథనాలు కూడా వచ్చాయి. సో ఫస్ట్ వికెట్ ఏది పడే అవకాశం ఉందంటారు? ఏ రకంగా ఉండే అవకాశం ఉంది? ఇది కక్షపూరితంగా రేపు ప్రజలు అర్థం చేసుకునే ఛాన్స్ ఉందంటారా, లేదంటే వ్యవస్థలు సక్రమంగా తమ పని తాము చేసుకుపోతున్నాయి అనేటటువంటి భావన కలిగే అవకాశం ఉంది?
ఇప్పుడు కక్షపూరితంగా కేసు నమోదు చేయటం అని అంటే 2023 సెప్టెంబర్ 9వ తారీఖు రోజు చంద్రబాబు నాయుడు గారి మీద నమోదు చేసిన కేసు, చేసిన అరెస్ట్ని కక్షపూరిత అరెస్ట్ అనాలి. ఎందుకనంటే ఆయన మీద 5 కేసులు నమోదు చేశారు.
అవును
ఒక్క కేసులో కూడా చంద్రబాబు నాయుడు గారికి ఒక రూపాయి ముట్టిన సాక్ష్యాధారాలు ఈ రోజు దాకా విచారణ సంస్థలు కోర్టుకి సబ్మిట్ చేయలే.
అవును
సహజంగా ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద అరెస్ట్ చేయాలి అని అంటే మనీ ట్రయల్కి సంబంధించిన సాక్ష్యాధారాలు నిర్ధారణ చేసుకున్న తర్వాత ఆయనకి అవినీతిలో భాగస్వామ్యం ఉంది అని చెప్పని రుజువు చేసే సాక్ష్యాధారాలు చేత పట్టుకొని ఆయన్ని విచారించి వివరణ తీసుకున్న తర్వాత ఆ వివరణతో సంతృప్తి చెందకపోతే అప్పుడు అరెస్ట్ చేయాలి.
ఉంది.
కానీ ఈ ప్రాసెస్ ఎక్కడా ఫాలో కాల. తెలుగుదేశం పార్టీకి వచ్చిన 27 కోట్ల రూపాయల ఎలక్ట్రల్ బాండ్స్ని అవినీతిగా చిత్రీకరించే ప్రయత్నం చేసిన వైసీపీ పార్టీ పాలకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ప్రభుత్వం, వ్యవస్థలు ఈరోజు అదే వైసీపీ ద్వారా 26 జిల్లాల్లో నిర్మాణం జరుగుతున్న వాళ్ళ పార్టీ కార్యాలయాలకు సంబంధించిన స్థలాలు ప్రభుత్వం ఇచ్చింది. కానీ ఆ కార్యాలయాల నిర్మాణానికి కేటాయింపులు ఎక్కడి నుంచి చేశారు? వాళ్ళ పార్టీ ఫండ్స్ నుంచి మనీ ట్రాన్స్ఫర్ అయినట్టుగా ఒక్క రూపాయి వాటి మీద వెచ్చించినట్టుగా సాక్ష్యాధారాలు లేవు.
అవును
వాళ్ళ పార్టీ ఈ కార్యాలయాల నిర్వహణ కోసం, నిర్మాణం కోసం ఇంత నిధులు కేటాయిస్తున్నాం పార్టీ ఫండ్స్ నుంచి అని చెప్పని తీర్మానం చేసిన సాక్ష్యాధారాలు లేవు. ఎక్కడి నుంచి తెచ్చా డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు? 26 జిల్లాల్లో 26 కార్యాలయాల నిర్మాణం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఆ పార్టీ పుటక, ఆ పార్టీ ప్రస్థానం, ఆ పార్టీ పాలన, ఆ పార్టీ నాయకులు, పాలకులు అందరూ చాలా విచారణలు ఎదుర్కోవాల్సి ఉంది. అధికారం దక్కిందే చాలు అని చెప్పని మేమే శాశ్వతంగా ఈ అధికారంలో కొనసాగబోతున్నాం అని చెప్పిన ఒక అహంభావంతో ఇష్టారీతిన చెలరేగిపోయి చేసిన అరాచకం, ఆక్రమణలు, అవినీతి ఇప్పుడు లోతైన విచారణకి మార్గం సుగమం చేస్తూ ఉన్నాయి. వాళ్ళు సృష్టించిన విధ్వంసం నుంచి ఇవాళ రాష్ట్రాన్ని కాపాడే ప్రాసెస్లో లోతైన విచారణకి వాళ్లే ఆస్కారం కలిగించారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడ పోర్టు అడ్డాగా చెలరేగిపోయి సాగించిన రేషన్ బియ్యం ఎక్స్పోర్ట్లు ఆఫ్రికా కంట్రీస్కి ఒక్క ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దగ్గర అది ఆగదు. ఒక గ్రామీణ ప్రాంతంలో ఉండే రేషన్ డీలర్ దగ్గర నుంచి సివిల్ సప్లైస్ మినిస్టర్ వరకు, ఆ రోజు సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఉన్న కొడాలి నాని దగ్గర నుంచి మొన్నటి వరకు సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఉన్న కారుమూరి నాగేశ్వరరావు వరకు అందరూ జవాబుదారులే.
ఖచ్చితంగా.
ఇవాళ నాదెండ్ల మనోహర్ గారు సివిల్ సప్లైస్ మినిస్టర్గా కాకినాడలో పర్యటించిన సందర్భంగా అక్కడ పోర్టుల్లో సీజ్ చేయబడ్డ 18,500 టన్నుల రేషన్ బియ్యం సాక్షిభూతంగా వాళ్ళ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. అవి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించిన గోడౌన్లే అని చెప్పని నిర్ధారణ అవుతూ ఉంది. ఖచ్చితంగా కేసులు నమోదవుతాయి. అధికారం అహంకారం ఉందని చెప్పని చెలరేగిపోయి ఇష్టారీతిన దూషణ భూషణలకు పాల్పడ్డ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వ్యవస్థల ముందు తలంచుకొని సమాధానం చెప్పాల్సిన పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. ఇవాళ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ తండ్రి వాళ్ళ సోదరుల ఆధ్వర్యంలో సాగించిన వికృత క్రీడకి ఒక ముగింపు పడటం ఖాయం. peddireddy ramachandra reddy అతని ఆధ్వర్యంలో డిస్టిలరీస్ నడిచాయి. ప్రభుత్వానికి బ్రోరేజెస్ కార్పొరేషన్కి వేల కోట్ల రూపాయల లిక్కర్ సప్లై చేశారు. ఇవాళ వాసుదేవ్ రెడ్డి బ్రోరేజెస్ కార్పొరేషన్ ఎండీగా అతని ఆల్రెడీ కేసులు నమోదై ఉన్నాయి. ఈ అక్రమాలు అరాచకాలు అన్నీ బయటికి రావడం ఖాయం. అన్నిటికన్నా ముఖ్యంగా మైనింగ్ మినిస్టర్గా ఉన్న peddireddy ramachandra reddy ఆధ్వర్యంలో APMDC, AP mineral development corporation ఎండీగా ఉన్న వెంకటరెడ్డి సాగించిన వికృత క్రీడలో వీళ్ళందరూ భాగస్వాములే. ఈరోజు మనకు వస్తున్న వార్తల ప్రకారం 400 మందిని వీళ్ళకి సంబంధించిన సిబ్బందిని ఏపీఎండిసిలో ప్లేస్ చేసి ఇవాళ వేల కోట్ల రూపాయల లావాదేవీలకు సంబంధించిన ఫైల్సే మిస్ చేశారు.
అవును.
నూటికి నూరు పాళ్ళు మైనింగ్ మినిస్టరు. ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో మైనింగ్ సెక్రటరీగా ఉన్న శ్రీలక్ష్మి ఓబులాపురం మైనింగ్లో బ్రాహ్మణి స్టీల్స్కి కేటాయింపు చేయబడ్డ క్యాప్టివ్ మైన్లో ఆ క్యాప్టివ్ అనే ఒక పదాన్ని తీసేసినందుకు సిబిఐ ద్వారా సంవత్సరాల తరబడి జైల్లో ఉండటం జరిగింది.
అవును.
ఇవాళ ఎవరూ ఎక్స్క్యూజబుల్ కాదు. peddireddy ramachandrareddy అయినా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అయినా, ఇంకా రోజారెడ్డి గారు ఉంది. టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా ఋషికొండ మీద నిర్మాణం చేసిన 452 కోట్ల రూపాయల అక్కడ పర్యావరణ అనుమతులు ఉల్లంఘించారు, సిఆర్జెడ్ నిబంధనలు ఉల్లంఘించారు, ఆల్రెడీ ప్రభుత్వానికి ఆదాయం సమకూరుస్తున్న హరిత రిసార్ట్స్ను కూలగొట్టారు. ఇవాళ దేనికి ఉపయోగపడని ఒక ప్యాలెస్ నిర్మాణం చేశారు. తీసుకున్న అనుమతులు వేరు, నిర్మాణం చేసిన నిర్మాణం వేరు. అదే సందర్భంలో ఈరోజు వచ్చిన వార్త, అదే టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి సమీప బంధువైన, అంటే అవినాష్ రెడ్డికి సొంత బావైన విజయభాస్కర్ రెడ్డి గారికి సంబంధించిన ఒక క్లబ్ని, పులివెందుల క్లబ్ని టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా 12.5 కోట్లు పెట్టి కొనిపించి అక్కడ 4 స్టార్ హోటల్ కడుతున్నారు టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా. పులివెందుల టౌన్ ఎంత, అక్కడ 4 స్టార్ హోటల్ అవసరం ఏంటి? ఏ టూరిజం ప్రమోషన్ కోసం టూరిజం డిపార్ట్మెంట్ అక్కడ ఆ నిర్మాణం చేస్తుంది? కేవలం జగన్మోహన్ రెడ్డి గారి బంధువులకి ఆయాచిత ప్రయోజనం చేకూర్చడం అనే లక్ష్యంతో ఆయన క్లబ్బు 12.5 కోట్లు కొనుగోలు చేయించడం కోసం 23 కోట్ల రూపాయల టూరిజం డిపార్ట్మెంట్ నిధులు దుర్వినియోగం జరుగుతూ ఉంది. వీటికన్నిటికీ రోజారెడ్డి కూడా సమాధానం చెప్పుకొని తీరాల్సిన అవసరం ఉంది. ఇవాళ మైనింగ్లో, లిక్కర్ పాలసీలో ఇట్లా లెక్కేసుకుంటూ వెళ్తే రీసెంట్గా బొత్స సత్యనారాయణ గారు 1200 మంది టీచర్ల దగ్గర ఒక్కొక్కరి నుంచి 5 లక్షల రూపాయలు తీసుకొని ఆయన ట్రాన్స్ఫర్లు చేయించారు అని చెప్పిన ఆరోపణలు వచ్చినాయి.
అవును.
ఇవాళ ఆ టీచర్లే బాహాటంగా ముందుకొచ్చి ఆ ట్రాన్స్ఫర్లని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రద్దు చేసింది. అంటే రెగ్యులర్గా జరగాల్సిన ట్రాన్స్ఫర్ల కన్నా అనధికారికంగా చేసిన ట్రాన్స్ఫర్ల వల్ల 60 కోట్ల రూపాయలు ఆయనకు ఆయాచిత లబ్ధి చేకూరినట్టుగా ఆరోపణలు వచ్చినాయి.
అవును.
ఈ విధంగా సమగ్రమైన విచారణ జరిగితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి నిర్ణయం వెనక అవినీతి ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారే అరెస్ట్ అయ్యే కేసులు చాలా ఉన్నాయి.
ఓకే.
పాలకుడుగా ఆయన తీసుకున్న నిర్ణయ పర్యవసానం, ప్రజావేదిక కూల్చివేత అనేది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం. ప్రజాధనంతో నిర్మాణం చేసిన ఒక కట్టుబడిని, ఒక నిర్మాణాన్ని కూల్చేయటం ద్వారా ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారు, నాశనం చేశారు, ధ్వంసం చేశారు. వేల కోట్లు పెట్టి నిర్మాణం చేసిన అమరావతి పనుల్ని స్తంభింపజేయడం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం. వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళ పార్టీ రంగులు ప్రభుత్వ భవనాలకు వేసి మళ్ళీ మార్చి మళ్ళీ వేరే రంగులు వేయటానికి వేల కోట్ల దుర్వినియోగం చేశారు. వాలంటీర్లకి నెలకి 200 రూపాయలు వీళ్ళ సాక్షి పేపర్ కొనుగోలు కోసం నిధులు కేటాయింపు చేయడం ద్వారా వందల కోట్ల రూపాయలు వీళ్ళ కుటుంబ యాజమాన్యంలో ఉన్న సాక్షి పేపర్కి ఆయాచితంగా లబ్ధి చేకూర్చుకున్నారు. పరిమితులు దాటి వీళ్ళ సాక్షి యాజమాన్యానికి యాడ్ రెవెన్యూ కట్టబెట్టారు.
ఇట్లాంటి పదుల సంఖ్యలో కేసులు నమోదవడానికి ఆస్కారం ఉంది.
ఎస్.
లోతైన విచారణ జరిగి తీరుతుంది, లోటుపాట్లు వెలికి తీయటం ఖాయం. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, peddireddy ramachandra reddy, రోజారెడ్డి, జగన్మోహన్ రెడ్డి అనేది ఖచ్చితంగా ఏ వికెట్ అయినా సరే పడటం ఖాయం.
సో ఏ వికెట్ మొదట పడుతుంది అనేది
ఇవాళ జోగి రమేష్ చెలరేగిపోయి విశృంఖలత్వాన్ని ప్రదర్శించాడు. అతను అగ్రిగోల్డ్ భూముల్ని అన్యాయంగా ఆక్రమించి తప్పుడు విధానాల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు వాళ్ళ కొడుకు సోదరుడు ద్వారా అని చెప్పని వార్తలు బయటకు వచ్చినాయి. వీటికన్నిటికీ మూల్యం చెల్లించుకొని తీరాల్సి వస్తుంది. ఖచ్చితంగా ఇవాళ ఎవరు ఎక్స్క్యూజబుల్ కాదు. ఎందుకంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ మేనమామ ఆనాటి కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారి కొడుకు లేపాక్షి నాలెడ్జ్ హబ్కు సంబంధించిన భూముల్ని ఎన్సీఎల్టీలో అతి కారు చౌకగా కొట్టేయడానికి చేసిన ప్రయత్నం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది.
అవును.
ఈయన ప్రభుత్వంలోనే వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన పదవి బాధ్యతలు చేపట్టిన వెంటనే నెల్లూరు కోర్టు రూమ్లో ఉన్న ఆయన మీద నమోదైన ఫోర్జరీ డాక్యుమెంట్కి సంబంధించిన కేసు ఫైల్ మాయమైనది కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది.
ఎస్.
ఇటువంటి సందర్భంలో ఒక మాఫియా రాజ్యాన్ని పెంచి పోషించిన జగన్మోహన్ రెడ్డి గారు, మనం ఒక సామెత వింటూ ఉంటాం, కత్తులతో బతికేవాడు కత్తులతోటే పోతాడు అని చెప్పని. నేరాన్నే స్వభావంగా మార్చుకొని పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ నేర స్వభావానికే రేపటి రోజున ఆయన, ఆయన శ్రేణులు, ఆయన నా కింద పనిచేసిన మంత్రివర్గ సహచరులు, శాసనసభ్యులు, వాళ్ళ నాయకులు, వందిమాగతలు ఖచ్చితంగా రాచపీనకు ఒంటరిగా పోదు అని చెప్పని ఈయనతో పాటుగా మిగిలిన అందరినీ కూడా జైలుకి తీసుకెళ్ళటం ఖాయం.